Welcome to Sarkar India. Vijayawada parliament సభ్యులు కేశినేని శివనాథ చిన్ని తిరువూరు నియోజకవర్గంలో పర్యటించారు. విసన్నపేట శ్రీశ్రీ డిగ్రీ కళాశాలలో కేశినేని ఫౌండేషన్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కేశినేని పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాలో రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఇంటర్వ్యూలను ఏర్పాటు చేసిన వివిధ కంపెనీలు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడుతూ ఈ జాబ్ మేళాలో విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు, తిరువూరు నియోజకవర్గ అధికారులు, విద్యార్థులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గూగుల్ కానీ లేకపోతే విప్రో, ఇన్ఫోసిస్ కానీ ఇటువంటి ఎన్నో సంస్థలు హైదరాబాద్కు వచ్చి ఇక్కడి నుంచి ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి ఉద్యోగాల అవకాశాలు వచ్చినాయి. అదేవిధంగా ఇవాళ విడిపోయిన రాష్ట్రంలో మనకు అవకాశాలు లేవని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో యువనేత నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. వారిద్దరి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ వైజాగ్లో రాబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా క్వాంటమ్ కంప్యూటింగ్. మరి మీరందరూ బీఎస్సీ కంప్యూటర్ చేశారు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటో మీకు ఐడియా ఉందో లేదో కానీ తప్పకుండా గూగుల్ సెర్చ్ చేసి క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా మ్యాథ్ రిలేటెడ్ కంప్యూటర్స్ చూసాం. తప్పకుండా మీరందరూ దాంట్లో సక్సెస్ఫుల్గా అయితే ఇవాళ ఆ క్వాంటమ్ కంప్యూటర్ గురించి ఒకటే రెండే రెండు దేశాలు చూస్తున్నాయి. ఒకటి అమెరికా, రెండో చైనా, మూడో దేశం మనది. మన దేశంలో ఏకైక రాష్ట్రం క్వాంటమ్ కంప్యూటింగ్లో ముందున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. రాబోయే అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ ద్వారా ఎంతో మంది పిల్లల భవిష్యత్తు బంగారు మయం కాబోతుంది. తప్పకుండా మీరు దాని మీద ఎక్కువ మంది బీఎస్సీ కంప్యూటర్ విద్యార్థులు కనపడ్డారు నాకు. మీరు దాని మీద రీసెర్చ్ చేసి మీకు ఏ స్కిల్ డెవలప్మెంట్ కావాలన్నా నేను కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, అంతేకాకుండా ఆర్డీఓ గారు కానీ, స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ వారు కానీ, సీడాప్ కానీ అన్ని ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటా మీ నియర్ ప్రాంతంలోనే మేము స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెడతామని తెలియజేసుకుంటా. ఆల్రెడీ ఎవ్రీ మండలంలోనూ skill development plus common facility centers పెట్టమని అడుగుతూ చేస్తున్నాం. దానిలో భాగంగా విసన్నపేటలోనే కా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ మీద కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కానీ ఇటువంటి అన్నింటి మీద మేము అది ముందుకెళ్తాం. ఇక అన్నిటికన్నా ఇందాక మేడం చెప్పారు పీ ఫోర్ ప్రోగ్రామ్.